A very good evening to all of you and welcome to the session 200 Grammar Rules, Bilingual, English and Telugu. First, to me, questions or try to spot the errors. May we be right or wrong? Or Chapandi? Tarvata Mano, Nen rules, Ner Pinchin Tarvata. Mali, we exercise exercise the work chadham. them. what is right, what is wrong? At the mouth. Try to take sentence number one. Tell me, is it right or wrong? హీ విల్ అవేల్ ఆఫ్ ద ఫస్ట్ క్యాప్ టు కమ్ అలాంగ్ విష్ణు యామ్బుల్ విష్ణు ఓకే సేస్ రాంగ్ ఇట్ ఈస్ రాంగ్ వై అన్నది మీకు ఒక ఫైవ్ మినిట్స్ లో మీకు తెలుస్తుంది మనం రూల్స్కి వెళ్ళినప్పుడు ఇది టెస్ట్ యూ ఇంగ్లీష్ మీకు అది రైటర్ రాంగ్ చెప్పండి చాలు అండ్ దే అబ్సెంటెడ్ ఫ్రామ్ ద మీటింగ్ సెంటెన్స్ నెంబర్ టూ రైటర్ రాంగ్ థ్యాంక్ యూ విష్ణు మీకు ఆన్సర్ తెలిసి మీరు రాయండి బట్ నేను ఇక్కడ రైటర్ రాంగ్ చెప్తాను తర్వాత రూల్స్ చెప్తాను తర్వాత మళ్ళీ ఇదే ఎక్సర్సైజ్ మీద వర్క్ చేస్తాం అప్పుడు మీకు క్లారిటీ వస్తుంది దే అబ్సెంటెడ్ ఫ్రమ్ ద మీటింగ్ కాకపోతే మీరు రెస్పాండ్ అయినప్పుడు క్వశ్చన్ నెంబర్ మెన్షన్ చేయాలి వన్ ఆర్ టూ ఆర్ త్రీ ఆర్ ఫోర్ ఆర్ మీరు మెన్షన్ చేయాలి అండ్ వన్ ఎట్ ఎ టైమ్ గోయిన్ అ సిస్టమాటిక్ వే ఫస్ట్ One IP and they put a two, sentence number two. Uh, Vishnu says sentence number two also wrong. Yes, that is also wrong. All the employees fought with each other. Third one also wrong. The two friends shared the amount with one another. Now mention the question number and respond right or wrong. ఎందుకు ఇవి రాంగ్ అన్నది ఎందుకు రైట్ అన్నది ఈ ఎక్సర్సైజ్ తర్వాత ఐఎమ్ గోయింగ్ టు టీచ్ యూ ద రూల్స్ బేస్డ్ ఆన్ దీస్ ఎగ్జాంపుల్స్ అప్పుడు మళ్ళీ ఇదే ఎక్సర్సైజ్ మీద వర్క్ చేసినప్పుడు యూ కెన్ యు గెట్ క్లారిటీ ఫోర్త్ వన్ ఆల్సో రాంగ్ మై సెల్ఫ్ కండక్టెడ్ ద మీటింగ్ ఎస్ ఫిఫ్త్ వన్ రైట్ ఆర్ రాంగ్ మై సెల్ఫ్ కండక్టెడ్ ద మీటింగ్ ఎస్ Now I see your responses. Sentence number five, you respond. Five also wrong. Sentence number six. Yes, I see Teja, Arjun, Vishnu. Five wrong. Go to sentence number six. Yes, Sai Sridhar says six is correct. She herself has driven the new car. This sentence is correct. Oh, very good. Others also. Vishnu also. They have enjoyed the party. This sentence is also correct. She has questioned they. Six is correct. Seven is correct. No, six and seven are correct. Nothing wrong. Now you have to look at. Question number eight. Six is correct. Seven is correct. I will explain you after rules. Nepinchaka mali we sentences midam an work chhasam. Apurmi gartham aushun. right? Aidi wrong. Eight is wrong. Sentence number nine. My colleague and me met the chairman last evening. ఇవి నేను ఆల్రెడీ మీకు నేర్పించిన రూల్స్ కాబట్టి ఇక్కడ నేను మీకు ఆన్సర్ ఇస్తాను మై కాలీగ్ అండ్ మీ అనేది రాంగ్ ఇక్కడ మనకు ప్రొనౌన్స్ సబ్జెక్ట్ క్వశ్చన్ ఉంది కాబట్టి ఐ యూస్ చేయాలి సబ్జెక్ట్ ఫామ్ ఎస్ ఐ యు అండ్ హీ షుడ్ కంప్లీట్ ద వర్క్ ఇమీడియట్లీ సెంటెన్స్ నెంబర్ టెన్ ఆల్సో రాంగ్ మనకి ఇక్కడ ఆర్డర్ ఏముండాలంటే టూ త్రీ వన్ అంటే యు హీ అండ్ ఐ ఇది కరెక్ట్ ఆర్డర్ ఇది కూడా నేను ఆల్రెడీ మీకు నేర్పించాను ద అవెంజ్ ద డెత్ ఆఫ్ ద క్లాన్ మెంబర్ సెంటెన్స్ నెంబర్ ఇలెవెన్ కరెక్ట్ నో ఎర్రర్ డోంట్ బ్రింగ్ హీ అలాంగ్ టు ద ఫంక్షన్ ఇది ఆల్రెడీ నేను మీకు నేర్పించాను కాబట్టి ఇక్కడ ఆబ్జెక్ట్ పొజిషన్లో ప్రొనౌన్ ఉంది అప్పుడు హీ యూస్ చేయకూడదు హిమ్ యూస్ చేయాలి డోంట్ బ్రింగ్ హిమ్ అలాంగ్ టు ద ఫంక్షన్ ఇప్పుడు ఈ రోజు రూల్స్ మీరు నేర్చుకున్నప్పుడు మీకు ఇవన్నీ ఎందుకు రైట్ ఎందుకు రాంగ్ తెలుస్తాయి మనం నిన్నటి వరకు ఐ స్టాట్ ఐ టాట్ ట్వంటీ ఎయిట్ ఈరోజు ట్వంటీ నైన్ నుంచి కంటిన్యూ చేద్దామండి నిన్న మీకు టైప్స్ ఆఫ్ ప్రొనౌన్స్ రూల్స్ చెప్పడం జరిగింది ఇవాళ కూడా టైప్స్ ఆఫ్ ప్రొనౌన్స్ బేస్ చేసుకుని రూల్స్ మాట రూల్ నెంబర్ ట్వంటీ నైన్ ఏంటంటే మనకి ఇంగ్లీష్లో రెసిప్రోకల్ ప్రొనౌన్స్ అని ఒక టైప్ ఉంది రెసిప్రోకేట్ అంటే రెస్పాండ్ అవ్వటం ఎవరైనా విష్ చేశారనుకోండి మీరు కూడా విష్ చేస్తే రెసిప్రోక్రియేట్ చేసినట్టు ఎవరైనా మీకు గిఫ్ట్ ఇస్తే మీరు మళ్ళీ గిఫ్ట్ ఇస్తే అది రెసిప్రోకియేట్ చేసినట్టు రిమెంబర్ యువర్ స్కోర్ ఆల్సో ఇక్కడ రెసిప్రోకల్ ప్రొనౌన్స్ అన్నవి రెండు ఉన్నాయి ఇంగ్లీష్లో ఈచ్ అదర్ వన్ అన్ అదర్ డిఫరెన్స్ ఏంటంటే when we talk about two things or two persons, we should use each other. manu each other and a reciprocal pronoun use shali. more than two, either can take we should use one another. is rule matter. you should remember The two brothers argued with each other. manu vidal brothers gunji, two brothers, and each other use shali. sentence is correct. ఆల్ ద స్టూడెంట్స్ అంటే మోర్ దాన్ టూ ఆర్గ్యూడ్ విత్ వన్ అండ్ అదర్ ఇది కూడా కరెక్ట్ ఇది రూల్ నెంబర్ ట్వంటీ నైన్ గుర్తుపెట్టుకోండి రూల్ నెంబర్ థర్టీ అనేది చాలా ఇంపార్టెంట్ చాలా ఎగ్జామ్స్ ఇవ్వటం జరిగింది ఇది రిఫ్లెక్సివ్ ప్రొనౌన్స్ సంబంధించి ఇప్పుడు రిఫ్లెక్సివ్ ప్రొనౌన్స్ అంటే ఐ దాని రిఫ్లెక్సివ్ ఫామ్ ఏంటండి అదే ఎంపాటిక్ ఫామ్ కూడా మై సెల్ఫ్ వి అంటే అవర్ సెల్ఫ్స్ అంటే యోర్ సెల్ఫ్ అలాగే హి అంటే హిమ్ సెల్ఫ్ షీ అంటే హెల్ఫ్ ఇట్ అంటే ఇట్ సెల్ఫ్ అండ్ దే అంటే దెమ్ సెల్ఫ్ కేర్ఫుల్ విత్ స్పెల్లింగ్ ఇవన్నీ కూడా రిఫ్లెక్సివ్ ప్రొనౌన్స్ అనొచ్చు ఎంఫాటిక్ ప్రొనౌన్స్ అనొచ్చు సేమ్ ఫామ్ అన్నమాట ఇప్పుడు అసలు రిఫ్లెక్సివ్ ప్రొనౌన్స్ సంబంధించి ఒక ఇంపార్టెంట్ రూల్ ఉంది ఆ రూల్ నేర్చుకోబోయే ముందు మీకు రిఫ్లెక్సివ్ వర్బ్స్ అంటే ఏంటి ఎగ్జాంపుల్స్ ఏంటి దానికి సంబంధించిన రూల్ ఏంటి తెలియాలన్నమాట మనం ఇంగ్లీష్ లాంగ్వేజ్ తీసుకుంటే బేసిక్ సెంటెన్స్ ప్యాటర్న్ ఇంగ్లీష్లో మనకి త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ప్యాటర్న్స్ ఉన్నాయి సెంటెన్స్ ప్యాటర్న్స్ బేసిక్ ప్యాటర్న్ ఏంటంటే ఎస్ ప్లస్ వి ప్లస్ ఓ సబ్జెక్ట్ వర్బ్ ఆబ్జెక్ట్ డెఫినెట్గా అండి ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఈ రూల్స్ ఇంపార్టెంట్ హూ ఇస్ ఇస్ అర్జున్ ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఈ రూల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అది బ్యాంక్స్ అవ్వచ్చు ఎస్ఎస్సీ అవ్వచ్చు డెఫినెట్ గా ఈ రెండు ఎస్పెషల్లీ సివిల్స్ ప్రిలిమ్స్ అవ్వచ్చు మెయిన్స్ అవ్వచ్చు అండ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ తీసుకుంటే అండ్ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎగ్జామ్స్ అవ్వచ్చు ఇన్ దిస్ ప్యాటర్న్ దాక్షన్ గోస్ ఫ్రమ్ ద సబ్జెక్ట్ టు ది ఆబ్జెక్ట్ మనం చూడండి ఆరోమార్క్ సబ్జెక్ట్ నుంచి యాక్షన్ ఆబ్జెక్టివ్ వెళ్తుంది కాకపోతే ఒకసారి ఏమవుతుందంటే మళ్ళీ యాక్షన్ ఆ సబ్జెక్ట్కే వెళ్ళిపోతుందనమాట హవెవర్ సమ్ టైమ్స్ యాక్షన్ గోస్ బ్యాక్ టు ద సబ్జెక్ట్ ఈ యాక్షన్ కనుక వెనక్కి వెళ్ళిపోయింది అనుకోండి అప్పుడు యారో మార్క్ ఎలా యూజ్ చేస్తాం అప్పుడు ఏమంటామంటే ఇఫ్ ద యాక్షన్ గోస్ బ్యాక్ టు ద సబ్జెక్ట్ వి సే ది యాక్షన్ గాట్ రిఫ్లెక్టెడ్ మనం యాక్షన్ రిఫ్లెక్ట్ అయ్యింది అని చెప్తాం అండ్ వీ కాల్ ద వర్బ్ రిఫ్లెక్సివ్ వర్బ్ ఆ వర్బ్ని రిఫ్లెక్సివ్ వర్బ్ అంటాం దీన్ని మనం రిఫ్లెక్ రిఫ్లెక్సివ్ వర్బ్ అంటాం అన్ని వర్బ్స్ రిఫ్లెక్సివ్ వర్బ్స్గా యూజ్ చేయలేము కొన్ని ఇంపార్టెంట్ ఉన్నాయి అవి ఏంటంటే ద ఫాలోయింగ్ వర్బ్స్ ఆర్ యూస్లీ ఎంజాయ్ రివెంజ్ ఇంట్రడ్యూస్ యాబ్సెంట్ ప్రైడ్ ఇందులో మనకి ఎగ్జామ్స్లో చాలా సార్లు ఎంజాయ్ అవెయిల్ యాబ్సెంట్ ప్రైడ్ ఇవ్వటం జరిగింది ఇక్కడ రూల్ ఏంటంటే అసలు ఇదంతా ఎందుకు నేర్చుకోవాలి మీరు ఒక రూల్ ఉంది ఆ రూల్ ఏంటంటే If there is no object after a reflexive verb, we should use a reflexive pronoun. It is important. This is the rule, rule number 30. a reflexive verb object lackpate. Mano reflexive pronoun used They have enjoyed the party a lot. If a children enjoyed another reflexive verb, enjoyed what? Mano what or whom? And personal ఆన్సర్ వస్తే ఆన్సర్ అనేది ఆబ్జెక్ట్ ఇక్కడ వాట్ అంటే ద పార్టీ అంటే ఆబ్జెక్ట్ ఉన్నట్టు మాట ఆబ్జెక్ట్ ఉంటే మీరు టెన్ సెంటెన్స్ ని టచ్ చేయక్కర్లేదు రెండో సెంటెన్స్ చూడండి ది ఎంజాయిడ్ ఇది కూడా రిఫ్లెక్సివ్ వర్బ్ వాట్ అంటే సమాధానం లేదు హూమ్ అంటే సమాధానం లేదు ఎప్పుడు అన్నదానికి సమాధానం ఉంది లాస్ట్ సమ్మర్ అది ఆబ్జెక్ట్ కాదు అడ్వర్బ్ వర్బ్ ఆఫ్ టైం ఇక్కడ ఆబ్జెక్ట్ లేదు కాబట్టి రూల్ ఏం చెప్తోంది ఈ రిఫ్లెక్సివ్ వర్బ్స్ తర్వాత ఆబ్జెక్ట్ లేకపోతే మనం రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ యూజ్ చేయాలని చెప్తుంది సబ్జెక్ట్ ఏంటి ఇక్కడ దే రిఫ్లెక్సివ్ ఫామ్ ఏంటి దెమ్జల్స్ అప్పుడు దెమ్జల్స్ ఉండాలన్నమాట ఎగ్జాంపుల్ అది లేకుండా మీకు ఇస్తారు ఇప్పుడు రూల్ నెంబర్ థర్టీ వన్ ఎందుకంటే మీకు చెప్పినట్టుగా రిఫ్లెక్సివ్ ప్రొనౌన్స్ కి ఎంఫాటిక్ కి సేమ్ ఫామ్ సెల్ఫ్ అన్నది రిఫ్లెక్సివ్ అవ్వచ్చు ఎంఫాటిక్ అవ్వచ్చు ఈ ఎంఫాటిక్ ప్రొనౌన్స్ ఎందుకు యూజ్ చేస్తామంటే వి యూజ్ ఎంఫాటిక్ ప్రొనౌన్స్ ఫర్ ఎంఫసిస్ ఎంఫసిస్ అంటే నొక్కి చెప్పటం ఏదైనా హైలైట్ చేయాలనుకున్నా నొక్కి చెప్పాలనుకున్నా మనం ఎంఫసైజ్ చేశారు అని అంటాం ఈ దే హ్యావ్ ద సేమ్ ఫార్మ్ యాజ్ రిఫ్లెక్సివ్ ప్రొనౌన్స్ ఇందాక నేను చెప్పినట్టుగా రిఫ్లెక్సివ్ ప్రొనౌన్స్ ఎంఫాటిక్ ప్రొనౌన్స్ సేమ్ ఫార్మ్ ఏ ఎగ్జాంపుల్ చూడండి ఐ మై సెల్ఫ్ డిడ్ ద వర్క్ ఎస్టడే మామూలుగా మీరు చెప్పేటప్పుడు ఐ డిడ్ ద వర్క్ ఎస్టడే అంటారు అదే నొక్కి చెప్పాలనుకుంటున్నారు మీరు వేరే వాళ్ళు ఎవరు చేయలేదు నేనే చేశానని చెప్పాలనుకున్నప్పుడు ఐ మై సెల్ఫ్ డిడ్ ద వర్క్ ఎస్టర్డే అని చెప్పాలి షీ హర్సల్ మేడ్ బ్రేక్ఫాస్ట్ దిస్ మార్నింగ్ వేరే వాళ్ళు ఎవరు చేయలేదు ఆవిడే బ్రేక్ఫాస్ట్ చేసింది అని నొక్కి చెప్తున్నాం మనం అప్పుడు షీ హర్సల్ మేడ్ బ్రేక్ఫాస్ట్ దిస్ మార్నింగ్ ఇప్పుడు రూల్ నెంబర్ థర్టీ వన్ ప్రీవియస్ ఏంటండి థర్టీ వన్ కంటిన్యూయేషన్ యాక్చువల్లీ థర్టీ టూ అయి ఉండాలి ఐఎమ్ సారీ ఇది థర్టీ టూ ఇందాకది థర్టీ వన్ ఇప్పుడు థర్టీ టూ ఈ రూల్ అన్నది ఎంఫాటిక్ ప్రొనౌన్స్ తోటి వెళ్తుంది రిఫ్లెక్సివ్ ప్రొనౌన్స్ తోటి కూడా వెళ్తుంది ఈ రూల్ ఏంటంటే వి షుడ్ నాట్ స్టార్ట్ ఎ సెంటెన్స్ విత్ రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ ఆర్ ఎన్ ఎంఫాటిక్ ప్రొనౌన్ చాలామంది చేస్తారు కామన్ ఎర్రర్ మాట కామన్ ఎర్రర్ ఏంటంటే మై సెల్ఫ్ పోస్టెడ్ ద లెటర్ చాలా మంది మై సెల్ఫ్ అని చెప్పి పేరు చెప్తారు అది రాంగ్ ఐ మై సెల్ఫ్ అని చెప్పి ఇక్కడ సబ్జెక్ట్ కావాలి మనకి ఐ మై సెల్ఫ్ పోస్టెడ్ ద లెటర్ అది కరెక్ట్ మాట అప్పుడు కరెక్ట్ అవుతుంది మై సెల్ఫ్ కంప్లీటెడ్ ద వర్క్ రాంగ్ మనం మై సెల్ఫ్ తోటి సెంటెన్స్ స్టార్ట్ చేయకూడదు ఐ మై సెల్ఫ్ కంప్లీటెడ్ ద వర్క్ అనేది కరెక్ట్ అవుతుంది రూల్ నెంబర్ థర్టీ టూ ఇది థర్టీ త్రీ అవుతుందండి వి షుడ్ నాట్ ఇది కూడా రిఫ్లెక్సివ్ ప్రొనౌన్స్ తోటి ఎంఫాటిక్ ప్రొనౌన్స్ తోటి వెళ్తుంది వి షుడ్ నాట్ యూజ్ అ రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ ఆర్ ఎన్ ఎంఫాటిక్ ప్రొనౌన్ ఇన్ ప్లేస్ ఆఫ్ ఎ పర్సనల్ ప్రొనౌన్ పర్సనల్ ప్రొనౌన్ లో ఇవి యూజ్ చేయకూడదు చాలా మంది అది చేస్తారు కామన్ ఎర్రర్ మై ఫ్రెండ్ అండ్ మై సెల్ఫ్ ఇక్కడ అవసరం లేదండి మై ఫ్రెండ్ అండ్ ఐ అనాలి పర్సనల్ ప్రొనౌన్ యూస్ చేయాలి రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ కాదు ఎంఫాటిక్ ప్రొనౌన్ కాదు మై మేనేజర్ అండ్ మై సెల్ఫ్ ఇది కూడా రాంగ్ ఎందుకని మై మేనేజర్ అండ్ ఐ డిస్ట్రిబ్యూటెడ్ ద ఫార్మ్స్ లాస్ట్ వీక్ ఇక్కడ అన్నెసరీ యూజ్ ఆఫ్ రిఫ్లెక్సివ్ ఆర్ ఎంఫాటిక్ ప్రొనౌన్స్ ఇప్పుడు మనం ఇందక్కడ మీరు చూసిన సెంటెన్సెస్ మళ్ళీ చూద్దాం ఇది ఎందుకని రాంగ్ అని చెప్పామంటే ఇక్కడ మనకి రిఫ్లెక్సివ్ వర్బ్ ఉంది థర్టీ వన్ అండి ఐఎమ్ సారీ వాట్ ఈస్ థర్టీ వన్ ఎంఫాటిక్ ప్రొనౌన్స్ వి యూజ్ ఎంఫాటిక్ ప్రొనౌన్స్ ఫర్ ఎంఫిస్ అంటే నొక్కి చెప్పటం మాట మీరు ఏదైనా విషయం నొక్కి చెప్పాలనుకున్నప్పుడు ఇవి యూజ్ చేయాలి మామూలుగా మీరు చెప్పినప్పుడు నేను ఆ పని చేశాను అని చెప్తారు అదే నొక్కి చెప్పాలనుకున్నప్పుడు నేనే ఆ పని చేశాను వేరే వాళ్ళు ఎవరు చేయలేదని చెప్తారు తెలుగులో అయితే అదే ఇంగ్లీష్లో అయితే ఇంగ్లీష్లో అయితే ఐ మై సెల్ఫ్ డిడ్ ద వర్క్ యాస్టే అని చెప్పాలి ఇక్కడ మనకి ఇప్పుడు ఫస్ట్ మీరు వర్క్ చేసిన సెంటెన్సెస్ తీసుకుంటే మళ్ళీ హీ విల్ అవైల్ అవైల్ అనేది రిఫ్లెక్స్ వర్బ్ ఇక్కడ మనకి ఆఫ్ ద ఫస్ట్ క్యాబ్ ప్రపోజిషన్ ఉంటే అది ఆబ్జెక్ట్ కింద కన్సిడర్ చేయలేము ఇక్కడ ఆబ్జెక్ట్ లేదు మాట ఆబ్జెక్ట్ లేదు కాబట్టి మనం ఇక్కడ హీ అన్నది సబ్జెక్ట్ రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ యూస్ చేయాలి హీకేంటే అది హిమ్సెల్ఫ్ అంటే కరెక్ట్ సెంటెన్స్ ఏంటంటే హీ విల్ అవేల్ హింసెల్ఫ్ ఆఫ్ ద ఫస్ట్ క్యాప్ టు కమ్ అలాంగ్ అలాగే అబ్సెంటెడ్ అన్నది కూడా రిఫ్లెక్సివ్ వర్బ్ ఫ్రమ్ ద మీటింగ్ అప్పుడు మీరు ఆబ్జెక్ట్గా కన్సిడర్ చేయలేరు అందుకని చెప్పి ఆబ్జెక్ట్ లేదు కాబట్టి దే అబ్సెంటెడ్ అబ్సెంటెడ్ దెమ్ సెల్ఫ్ అని చేయాలి ది అబ్సెంటెడ్ దెమ్స్ ఫ్రమ్ ద మీటింగ్ అప్పుడు కరెక్ట్ అవుతుంది లేదంటే ఇది కూడా రాంగ్ దెమ్జల్స్ ఉండాలి సబ్జెక్ట్ ఏంటి దే ఆల్ ది ఎంప్లాయీస్ ఆల్ ది ఎంప్లాయీస్ అంటే మోర్ దాన్ టూ అప్పుడు మనం ఫాట్ విత్ ఈచ్ అదర్ అనకూడదు ఏమన్నా మనం ఇద్దరికంటే ఎక్కువ ఉంటే రెసిప్రోకల్ ఫ్రన్ వన్ అండ్ అదర్ అనాలి అలాగే ద టూ ఫ్రెండ్స్ షేర్డ్ ది అమౌంట్ విత్ వన్ అండ్ అదర్ మనం ఇద్దరి గురించే మాట్లాడుతున్నాం అప్పుడు రెసిప్రోకల్ ప్రొనౌన్ వన్ అండ్ అదర్ కాదు మనం యూజ్ చేయాల్సింది ఈచ్ అదర్ ఈచ్ అదర్ యూజ్ చేయాలి మై సెల్ఫ్ కండక్టెడ్ ద మీటింగ్ ఎస్టర్డే మనం ఎప్పుడు ఇవాళ మీరు నేర్చుకున్న రూడ్ ఏంటంటే మనం ఎప్పుడు కూడా ఒక సెంటెన్స్ ని రిఫ్లెక్సివ్ ఆర్ ఎంపాటిక్ ప్రొనౌన్స్ తోటి స్టార్ట్ చేయకూడదు దాన్ని బట్టి ఇది ఎందుకంటే రాంగ్ సెల్ఫ్ తో స్టార్ట్ చేసాం కాబట్టి ఇక్కడ మనం ఐ మై సెల్ఫ్ అని యూజ్ చేయాలి షీ హర్సల్ఫ్ హాస్ డివెన్ ద న్యూ కార్ ఇది మన సెంటెన్స్ కరెక్ట్ అని చెప్పుకున్నాం ఇందులో ఎర్రర్ లేదు దే హ్యావ్ ఎంజాయిడ్ ఎంజాయిడ్ వాట్ అన్న ప్రశ్న వేసుకున్నప్పుడు ద పార్టీ ద పార్టీ అనేది ఆబ్జెక్ట్ అంటే నథింగ్ రాంగ్ ఇది కూడా కరెక్ట్ అనే చెప్పడం జరిగింది షీ హన్ దే ఇక్కడ మనకి ప్రొనౌన్ అనేది ఆబ్జెక్ట్ పొజిషన్ ఉంది కాబట్టి దే యూజ్ చేయకూడదు దెమ్ యూస్ చేయాలి షీ హన్ దెమ్ అది కరెక్ట్ మై కాలీగ్ అండ్ మీ ఇక్కడ మనకి ప్రొనౌన్ సబ్జెక్ట్ పర్షన్ ఉంది కాబట్టి ఐ యూస్ చేయాలి మై కాలీగ్ అండ్ ఐ మెట్ ద చైర్మన్ లాస్ట్ ఈవినింగ్ అలాగే మనకి ఇక్కడ ఆల్రెడీ నేను మీకు నేర్పించాను కరెక్ట్ ఆర్డర్ ఏంటండి టూ త్రీ వన్ అంటే యూ సెకండ్ పర్సన్ సింగిల్ హీ థర్డ్ పర్సన్ సింగిల్ అండ్ ఐ ఫస్ట్ పర్సన్ సింగిల్ ఇది కరెక్ట్ ఆర్డర్ దే అవేంజ్డ్ అవేంజ్డ్ వాట్ ద డెత్ అంటే ఇక్కడ మనకు ఆబ్జెక్ట్ ఉంది ఆబ్జెక్ట్ ఉంది కాబట్టి నథింగ్ రాంగ్ మనం రిఫ్లెక్స్ ప్రొనౌన్ యూస్ చేయగలదు కాబట్టి ఈ లో కరెక్ట్ అని చెప్పుకున్నాం డోంట్ బ్రింగ్ హీ ఇక్కడ మనకి ప్రొనౌన్ ఆబ్జెక్ట్ లో ఉంది కాబట్టి హిమ్ యూస్ చేయాలి ఆబ్జెక్ట్ ఫామ్ డోంట్ బ్రింగ్ హిమ్ అలాంగ్ టు ద ఫంక్షన్ ఇది ఈ రూల్స్ బట్టి ఈ క్వశ్చన్స్ రావటం జరిగింది ఒకసారి రూల్స్ నేర్చుకుంటే ఇవన్నీ మీరు హ్యాండిల్ చేయగలరు అండ్ ఇవన్నీ కూడా ఎగ్జామ్లో ఇవ్వటం జరిగింది ఎవరు అడిగారండి హౌ టు పర్చేజ్ ద కోర్స్ అని చెప్పి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి ఫస్ట్ మూర్తిస్ ఇంగ్లీష్ అప్పుడు కోర్సెస్కి వెళ్ళాలి ఆ కోర్సెస్లో మీకు ఈ బ్యాచెస్ ఉంటే అది మీరు పర్చేస్ చేయాలి అంతే ఇప్పుడు మీ స్కోర్స్ చెప్పండి ట్వెల్వ్కి ఎన్ని వచ్చినాయి మీకు టెన్ ప్లస్ వస్తే అవుట్ స్టాండింగ్ సెవెన్ సెవెన్ ప్లస్ అయితే ఇంకా నేర్చుకోవాలి రూల్స్ మీరు but uh, 10 plus you should be happy thanks for being with me till the fag end of the session do remember to subscribe and share i will see you guys tomorrow morning 7 a.m the hindu editor